తాసిల్దార్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు ఎనిమిది అర్జీలు వచ్చినట్లు తాసిల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. భూ సర్వేకి సంబంధించినవి మూడు, విద్యుత్ వైర్లు కిందికి వేలాడుతున్నాయని ఒకటి, ఫ్యామిలీకి సంబంధించిన ఫిర్యాదులు మూడు, ఆధార్ లేదని ఒకటి వచ్చినట్లు తెలిపారు. ప్రజావాణిలో ఫిర్యాదులు సేకరించిన అనంతరం తాసిల్దార్ గోపాలకృష్ణ మాట్లాడుతూ ప్రజల నుంచి అందిన ఫిర్యాదులను సకాలంలో పరిష్కరించేందుకు కృషి చేస్తున్నట్లు ఆయన చెప్పారు. చాలా మంది భూ సర్వే కోసం ప్రైవేట్ వ్యక్తులను ఆశ్రయిస్తున్నారని, తద్వారా కుటుంబ సభ్యుల మధ్య, గ్రామస్తుల మధ్య సమస్యలు వస్తున్నాయని అన్నారు. సర్వే కోసం గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ప్రభుత్వ సర్వేర్లు ఏర్పాటు చేసిందని, ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని ఖచ్చితమైన సర్వే చేయించుకోవాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తాసిల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఎనిమిది అర్జీలు అందినాయి. అవి ఒక మూడు సర్వేకి సంబంధించి ఉన్నాయి, ఒక మూడు ఫ్యామిలీ డిస్ప్యూట్స్, ఒకటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి వచ్చింది, అంగలకుదురులో విద్యుత్ వైర్లు పొలం దగ్గర వాలి కిందకు వాలి ఉన్నాయని. అట్లాగే కొలకలూరు నుంచి కొంతమంది అంటే వెరీ పూర్, వాళ్ళకి ఆధార్ లేదని ఒకటి వచ్చింది. ఈ అర్జీలన్నీ సకాలంలో పరిష్కరించేందుకు కృషి చేస్తాం. నేను పత్రికాముఖంగా ప్రజలకి ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. అదేంటంటే చాలామంది వ్యక్తులు తొందరపడో లేకపోతే ఏ కారణమైనా కానీ ప్రైవేట్ సర్వేయర్ల చేత కొలతలు వేపిస్తున్నారని తెలిసింది. ఆ కొలత వేయించుకోవడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య కొత్త వివాదం వస్తుంది. ఒక అడుగు దగ్గర, ఒక అర సెంటు దగ్గర, ఒక అర గజం దగ్గర కూడా కొట్టుకొని కుటుంబ సభ్యుల మధ్య వివాదం వస్తుంది. ఈ ప్రైవేటు వ్యక్తులు చేసే సర్వేకి ఎటువంటి ఆథెంటిసిటీ ఉండదు. ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా ఉండే మీ గ్రామంలో గ్రామ సర్వేయర్ ఉన్నారు, మండలంలో మండల సర్వేయర్ ఉంటారు. వీరెవరు ఏదైనా ఇబ్బంది కలిగిన డివిజన్ లెవెల్లో అట్లాగే జిల్లా లెవెల్లో కూడా ప్రభుత్వ యంత్రాంగం ఉంది. కాబట్టి ప్రైవేటు వ్యక్తులను ఆశ్రయించి అనవసరంగా కుటుంబంలో వివాదాలు తీసుకువచ్చుకోవద్దని నా మనవి.